anchor jhansi ఎంత పాపులర్ అయిందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. సీనియర్ యాంకర్ అండ్ నటిగా మంచి పేరే ఉంది. అయితే కెరీర్లో తొలినాళ్లలో అవకాశాల కోసం ఎంతగానో ఇబ్బంది పడ్డ ఝాన్సీ ఫ్యామిలీ లైఫ్లో అంతకంటే ఎక్కువగా కష్టాలు పడిందని చాలా మందికి తెలీదు. నటుడు jogi naidu ని పెళ్లి చేసుకున్న ఝాన్సీ ఓ కూతురు పుట్టిన తర్వాత అతడి నుంచి విడిపోవాలని నిర్ణయించుకుంది. అయితే అతని నుంచి విడిపోవడానికి కూడా చాలా కష్టపడిందన్న విషయం కొంతమందికి మాత్రమే తెలుసు. కోర్టు ద్వారా విడాకుల కోసం దాదాపు 8 ఏళ్లు కోర్టు చుట్టూ తిరిగిన ఝాన్సీ ఆ సమయంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. ఈ సమయంలో ఆమెకు అవకాశాలు తగ్గిపోవడం, ఆమె భర్త ఇండస్ట్రీలో ఆమె గురించి నెగిటివ్ ప్రచారం మొదలు పెట్టడంతో ఝాన్సీ ఎంతగానో బాధపడింది. ఈమె ఎట్టకేలకు భర్త నుండి విడాకులు పొందింది. ఆ తర్వాత తన జీవితంలో కూడా ఎదురైన పరిస్థితుల గురించి ఎక్కడా ప్రస్తావించని ఝాన్సీ అవి ఎంత భయంకరంగా ఉంటాయని తనకు మాత్రమే తెలుసు అని అనేకసార్లు చెప్పింది. ఎవరో బయటవారు తన గురించి దుష్ప్రచారం చేస్తే నేను పట్టించుకునేదానిని కాదని, కానీ తన సొంత మనుషులే నాకు ద్రోహం చేశారని ఝాన్సీ చెప్పిందని, దాన్ని బట్టి ఆమెకు జరిగిన అన్యాయం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం టాలీవుడ్ లో సీనియర్ యాంకర్లో ఒకరైన ఝాన్సీ అందరూ అనుకున్నట్లుగా తనకి ఆస్తి పెద్దగా లేదని వెల్లడించిందామె.